ఈరోజు మార్నింగ్ లేచి డోర్ తీయగానే కాళ్ళు జివ్వుమన్నాయండి. ఎంత చల్లగా ఉందని చెప్పి టెంపరేచర్ చూస్తే 2 degrees, which feels like -7 అండి. క్లైమేట్ ఇంత చల్లగా ఉన్నప్పుడు అసలు ఏం వంట చేయబుద్ధి కాదు. కానీ మనకి వంట చేసినా చేయకపోయినా స్నాక్స్ మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఇంక అందుకే ఫాస్ట్ గా ఈజీగా ఒక 2 డేస్ ఉండే స్నాక్స్ స్టార్ట్ చేశానండి. అదే అండి చిప్స్. జనరల్ గా ఈ చిప్స్ మైదాతో చేస్తారు, కానీ నేను గోధుమ పిండితో చేశానండి. ఎందుకంటే మొన్న కేక్ కూడా మైదాయే కదండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో ఒక 2.5 కప్స్ గోధుమ పిండి, ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి, కొంచెం ఉప్పు, కొంచెం వాము, కొంచెం బటర్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు హాట్ వాటర్ తో దాన్ని కలుపుకుంటూ చపాతీ పిండిలా చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ పిండిని 4 పార్ట్స్ చేసుకుని పెద్ద సైజ్ చపాతీలా ఒత్తుకుని డైమండ్ షేప్ లో కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న చిప్స్ ని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం పాకానికి గ్యాస్ మీద ఒక పాన్ పెట్టి అందులో 1.5 కప్ బెల్లం, కొంచెం వాటర్ వేసి ఒక తీగ పాకం రానివ్వండి. తీగ పాకం వచ్చాక కొంచెం ఇలాచి వేసి ఈ ఫ్రై చేసిన చిప్స్ అందులో వేసి ఈ చిప్స్ కి బెల్లం పాకం బాగా పట్టించండి. ఇప్పుడు ఈ చిప్స్ చల్లారిన తర్వాత ఒక్కొక్కటి సెపరేట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.